గోపాల్పై జరిగిన దాడి సంఘటన అత్యంత ఘోరమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మహిళా విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ కాకాని పూజితారెడ్డి అన్నారు. నెల్లూరు నగరంలోని అపోలో ఆసుపత్రిలో తెలుగుదేశం నాయకుల గూండాల చేతిలో విచక్షణారహితంగా జరిగిన దాడిలో గాయపడి ప్రాణాపాయ స్థితిలో చికిత్స పొందుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ST cell joint secretary Badanapuri Gopal ఆరోగ్య పరిస్థితిని తెలుసుకుని అతని కుటుంబ సభ్యులకు ఆమె ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా కాకాని పూజిత మాట్లాడుతూ ఎంతో భవిష్యత్తు ఉన్న గోపాల్పై హత్యాయత్నానికి ఒడికట్టడం దారుణమన్నారు. తనతో పాటు 10 మంది ఎస్టీలు బాగుపడాలన్న ఆలోచనతో గోపాల్ పనిచేసేవాడని, గోపాల్ పరిస్థితిని చూసి అతని కుటుంబ సభ్యులు పడుతున్న క్షోభ వర్ణనాతీతమన్నారు.
అని చెప్పొచ్చా. బాగున్నావు కదా? వీక్నెస్ ఏమైనా ఉందా? నొప్పి నొప్పి ఉంటుంది కొన్ని రోజులు. అదృష్టవంతుడు శేషయ్య అంకుల్ కరెక్ట్ టైం తీసుకొచ్చేసాడు నేను. దేవుడు మంచి వాళ్ళ వైపు దేవుడు ఎప్పుడూ ఉంటాడు, అది గుర్తుపెట్టుకో, సరేనా? భయపడొద్దు, బాధపడొద్దు, చేసిన వాళ్ళు ఎవ్వరిని వదలట్లేదు. ఈరోజు జరిగిన సంఘటన చూస్తుంటే ఎంతో బాధేస్తుందండి. చాలా పెద్ద ఘోరం అనే చెప్పుకోవాలి. గోపాల్ చిన్న పిల్లోడు, ఎంతో భవిష్యత్తు ఉన్న పిల్లోడు. ఆ పిల్లవాడి పైన ఈ రకంగా మీరు వెళ్ళి ఎవరు చేసినా కానీ చాలా ఘోరం అండి, చాలా తప్పు. శాంతి భద్రతలు ఎక్కడున్నాయని ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఇది. చిన్న పిల్లవాడు, ఆ రోజు సాయంకాలం ర్యాలీలో కూడా చూశాను నేను అబ్బాయిని. ఆ రోజు వాళ్ళ కుటుంబ సభ్యులు ఎలా ఏం ఆలోచించుంటారు, ఎంత క్షోభను అనుభవించుంటారో మీకు ఎవరికైనా కూడా అర్థమయ్యేటువంటి పరిస్థితి కూడా కాదు ఇది. 9 నెలలు మోసి కంటే ఆ కష్టం తెలుస్తుందండి. పీకలు కోసే వాళ్ళకి ఏం తెలుస్తుంది? అర నిమిషం కోపం విలువ ఒక ప్రాణం అంటే ఈ రోజు శాంతి భద్రతలు ఉన్నాయా లేదా, ప్రాణానికి ఆంధ్ర రాష్ట్రంలో మనకుండే విలువ ఇంతేనా అని ఆలోచించాల్సిన పరిస్థితి. వాళ్ళ భార్య ఉంది పక్కనే, నాకు బిడ్డలు ఉన్నారు, వాళ్ళకి ఆ కుటుంబం ఏమైపోయి ఉండాలి? నిర్లక్ష్యం అనాలా, లేకపోతే మీ కోపం అనాలా, మీ లెక్కలేనితనం అనాలా? ఆ పని చేసి తప్పించుకోగలం అనుకున్నారు చూడండి, అక్కడ బాధేస్తుంది. అంటే శాంతి భద్రతలు లేవా? ఎవరైనా ఏదైనా చేసి తప్పించుకోవచ్చా? దుర్గా తిరిగేటువంటి పిల్లవాడు, 10 మందికి సహాయం చేసేవాడు, 10 మంది మంచి కోరుకునేవాడు, నాతో పాటు 10 మంది దళితులు బాగుండాలనుకునే పిల్లవాడు, వాడి మీద ఇంత అక్కసు సాధించాల్సిన అవసరం? పడుకొని ఉన్నప్పుడు ఏదో గొడవ పడ్డారు, ఎవరో తగులు పడ్డారు, మేము కొట్టుకున్నాము అని అంటే అదొక రకం. ఏం కోపం లేదు, వాడు ఏం చేసింది లేదు మిమ్మల్ని, వాడు పోయి వాడి పాటికి వాడు పడుకొని ఉంటే మీరు పోయి వాడి మీద దాడి చేస్తారా? ఇప్పటికే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు. నా విజ్ఞప్తి ఎస్పీ గారికి ఏంటంటే, ఇటువంటి తప్పు చేసి తప్పించుకోగలగన్న అన్న వాళ్ళెవ్వరిని కూడా వదిలిపెట్టాల్సింది కానే కాదు, వదిలిపెట్టకూడదు. ఎందుకంటే వాళ్ళు ధీమా వ్యక్తం చేసి పని చేశారండి, కాబట్టి వాళ్ళకి శిక్ష తప్పకుండా పడాలి. ఆ బిడ్డ అనుభవించినటువంటి నొప్పి మనం తిరిగి తీసుకురాలేము, ఆ కుటుంబం అనుభవించిన క్షోభ మనం ఎంత అనేది అంచనా పెట్టలేం. ఆ బిడ్డని ఆ రక్తపు మడుగులో చూసి ఆ తల్లి పడిన బాధ కూడా మనం తీర్చలేమండి. చెయ్యగలిగింది, కనీసం చేయగలిగింది ఆ బిడ్డకు న్యాయం చేయడం. అతను నా కుటుంబ సభ్యుడు, మా బిడ్డలాగా అతనికి న్యాయం జరిగేంత వరకు మేము ఎవ్వరం గమ్ముకున్నాం. ప్రతి ఒక్కళ్ళు శిక్షింపబడాలి. ఈ తప్పు చేసిన వాళ్ళు నేరస్తులు అనేవా, ఈ తప్పు చేయడానికి ఇంకొకసారి భయపడేలాగా వాళ్ళకి శిక్ష పడాలి. అదే నేను కోరుకునేది పోలీస్ డిపార్ట్మెంట్.
గోవర్ధన్ వాళ్ళ పాప, వీళ్ళ అన్నమ్మ, వాళ్ళ తమ్ముళ్ళు, వాళ్ళ అత్త, మేనత్త, వీళ్ళిద్దరు మేనత్తలు.
మేనత్తని స్వామి, మేనత్త. మా అన్న పోయాడు, మా తమ్ముడు పోయాడు, వాడు ఒక్కడమ్మా మాకు.
చేసిన వాళ్ళు ఎవరిని వదిలిపెట్టము. వారికి ఏం కాకుండా చూసుకునే బాధ్యత మాది కదా. ఏం కాదు, సరైపోతాడు, బాగా అయిపోతాడు.
కింద పడిపోయింది నీకు.
వాడిని బాగా చేసుకునే బాధ్యత మాది. వాళ్ళకి శిక్ష పడేట్టు చూసేది మేము.
ఏ రూపు, ఇప్పుడు పెట్టావు కింద లోగోలా
ఎవరిని
లేదు లేదు,
పడిపోయినా? పడిపోయినారా?
వెనక్కి పెట్టినా
బాబు వీడియో తీసారా?
తల్లిదండ్రులు ఎవరు లేరు.
పడ్డాయిలే.
కొట్టు.
అదే
మేము కూడా పడతాం. వాడు జోలికి బాగొద్దు ఆయన ఊరికే పండుకుని దగ్గర పోయి
చాలా తప్పు కదా. అదే కదమ్మా చెప్పేది, ఎవరిని వదిలిపెట్టేదే లేదు.
మాకు ఆ ఊరంటే బాగా చిన్నప్పటి నుంచి చిన్నప్పటి నుంచి మేము ఆ ఊరు కాను కాసుకొని మేము ఉన్నాం. మాకు ఆ ఊరు ఉంటే మాకు అంత ఇది మాకు.